Welcome back to our channel Rani Creations twenty twenty one. అందరు ఎలా ఉన్నారు? మా మనవడు మా కూతురు సంక్రాంతి హాలిడేస్ కి ఇక్కడికి వచ్చారండి.
మెల్లగా తెల్లారిందో ఎలా, వెలుతురే తెచ్చేసిందో ఇలా, కోసి నవ్వులతో మెరిసే పసిపాపల్లా, చేదతో బావులలో గలగల, చెరువులో బాతుల ఈతల కళ, చేదుగా ఉన్న వేపను నమిలే వేళ,
ఇది మా హౌస్ గుంటూరు. చెప్పు మరి గుంటూరు. గుంటూరు వచ్చావా? గుంటూరులో వెంగళాయపాలెం. ఉమ్, ఇవన్నీ చెట్లు నేను వచ్చాక కొత్తగా వేసానండి. అన్ని చెట్లు వేసాను, చూసారా? షోగా వేసుకున్నాను. మా మొక్కలన్నీ కూడా చూడండి.
చుట్ట పొగ మంచుల్లో చుట్టాల పిలుపుల్లో మాటలే కలిపేస్తూ మనసారా మమతల్ని పండించి అందించు హృదయంలా.
బంతి చెట్లు, జామ చెట్టు, ఈరు ఇవన్నీ కొత్తగా వేసాను. ఇక్కడ చూపించమ్మా. మరపమండి, త్రీ డేస్ అవుతుంది పెట్టి. అన్ని కలర్స్ చామంతులు పెట్టాను. తర్వాత బంతి చెట్లు పెట్టాను. చెప్పు తల్లి అమ్మ. ఇదా బొప్పాయి చెట్టు. ఉమ్.
బొప్పాయి పప్పాయ.
పప్పాయ. ఆహా. ఆ. ఎందుకు మనకు కాస్తాయిగా ఈసారి. ఇదిగో పప్పాయి.
ఇప్పుడు అది కాసేదాకా వాడికి పప్పాయి కొనిపివా నువ్వు?
మందారాలు,
ఇది బాగుంది మమ్మీ,
మెహందీ.
మెహందీ బాగుంది.
పొలమంతా
అదిగో ఆ చెట్టు చూపిస్తావా
ఎన్నాళ్ళో నువ్వు తలచి కళమారే ఊరంతా
శ్యామలకి? చూపించు. ఏంటిది? మెహందీ.
ఎన్నేళ్ళో
ఓ జేబులో చేయి పెట్టుకుంటున్నావా? మరి అటు తిరుగు కనిపించట్లా. ఏం చెట్టు ఇది?
వస్తుంది అబ్బా, అమ్మమ్మ తిట్టిద్దా ఇదే ఇక్కడ ఓరా ఎలవ నేను అమ్మమ్మ నీకు అమ్మమ్మ కాదు.
ఏయ్ సిట్ ప్రాపర్లీ. మా వాడు చూడు మా సరి కూర్చోవట్లేదు. ఎక్కడికి వెళ్తున్నారు మీరు?
వాటర్ తేవడానికి.
ఆగయ్యో.
ఓకే.
ఓకే
చెబుతున్నా అవునా?
చిన్నగా పోనీ. అబ్బా చిన్నమ్మ ఎక్కడికి వెళ్తున్నారు మీ ఇద్దరు? అబ్బో
ఆయన కూడా వాటర్ తేవటానికి వస్తున్నాడు.
సరే. ఆహా చిన్నమ్మ నాకేమైనా కొనిపిస్తావా? ఏం కొనిపిస్తావు?
ఏం కావాలో?
ఏం కావాలో అడుగు అడుగు కూడా చెప్తున్నాడు వాడు. మా మేము రోజు ఉండం కదా, నీ రొటీన్ వర్క్ ఏంటి?
నా రొటీన్ వర్క్ ఏముంది, మొక్కలు మొక్కలు మొక్కలు.
ఉమ్, ఉమ్. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఇంకా మొక్కలేనా ఏంటి? ఏదో ఉంటది కదా నీ డైలీ వర్క్.
కొంతసేపు వాకింగ్ చేస్తా, కొంతసేపు ఇంట్లో వర్క్ చేసుకుంటా, కొంతసేపు మొక్కలు పని చూస్తాను,
ఆ, ఉమ్, ఉమ్,
కొంతసేపు మా పిల్లలకి ఫోన్ చేస్తాను. మా పిల్లలంటే నువ్వు, తర్వాత మా మనవడు,
ఉమ్, ఉమ్, ఉమ్,
పెద్ద కూతురు, అల్లుడు, చిన్న కూతురు, చిన్న అల్లుడు, మనవడు.
ఉమ్, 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 ఉమ్.
మా వారు మా వారు లేటుగా వస్తే ఫోన్ చేస్తాను.
అన్నిట్లో నాన్న ఎక్కడ ఉన్నాడే? మా ఎక్కడికి తీసుకెళ్తున్నావు?
పార్క్కి వెళ్తున్నా,
ఇక్కడెక్కడ ఇక్కడెక్కడుంది?
వెంగళాపాలెం పార్కు కొత్తగా కట్టారు, బాగుంటది.
ఇంకా వాడలేదు ఇంకా.
తెల్లగా తెల్లారిందో ఎలా, వెలుతురే తెచ్చేసిందో ఇలా, కోసి నవ్వులతో మెరిసే పసి పాపల్లా.
పల్లెటూరు ఎప్పుడన్నా పార్క్ వెళ్తూ
ఉమ్?
పల్లెటూరులో అంత పాము నాటు చేస్తుంది
ఏ
దాంట్లో బాగానే అవును.
ఆ, ఎక్కడికి వెళ్తున్నారు మీరు? అక్కడికి వెళ్ళి ఎక్కడికి వెళ్తున్నారు? బిగ్ మమ్మీ దగ్గరికి. అవునా?
పడుతున్నారు కానీ అమ్మ నువ్వు.
ఆ, ఓకే డన్.
హ్యాపీయా చిన్ని? ఎందుకు చెప్పు వాళ్ళకి, మాకు అర్థమైంది నువ్వెందుకు హ్యాపీగా ఉన్నావు చాలా. అందుకని భలే హ్యాపీగా ఉన్నావా? అవునా? ఇంకెందుకు?
ఎన్నేళ్ళో నువ్వు విడచి.
మొదట అందని దేవుడి గంట, మొదటి బహుమతి పొందిన పాట తాయిలాలకు తహతహలాడిన పసితనమే గుర్తొస్తోందా?
ఇంతకన్నా తీయనైనా జ్ఞాపకాలే దాచగల రుజువులు ఎన్నో ఈ నిలయాల.
నువ్వూగిన ఉయ్యాల, ఒంటరిగా ఊగాల, నువ్వెదిగిన ఎత్తే కనబడక, నువ్వాడిన దొంగాట బెంగల్లే మిగలాల, నన్నెవరూ వెతికేది లేక.
కన్నులకే తీయదనం రుచి చూపే చిత్రాలే, సవ్వడితో సంగీతం పలికించే సెలయేళ్ళే.
పూల చెట్టుకి ఉందో భాష, అలల మిట్టుకి ఉందో భాష, అర్థమవ్వని వాళ్ళే లేరే అందం మాట్లాడే భాష.
పలకరింపే పులకరింపై పిలుపునిస్తే పరవశించడమే మనసుకి తెలిసిన భాష. మమతలు పంచే ఊరు ఏమిటి దానికి పేరు, పల్లెటూరేగా ఇంకెవరు. ప్రేమలు పుట్టిన ఊరు అనురాగానికి పేరు, కాదనే వారే లేరెవరు.
మ్మ్.
అబ్బాయి నడు.
చిన్నమా, అమ్మమ్మతో నడు వెళ్ళి. మా మా
మెల్లగా తెల్లారిందో ఎలా, వెలుతురే తెచ్చేసిందో ఇలా, బోసి నవ్వులతో మెరిసే పసిపాపల్లా. చేదతో బావులలో గలగల, చెరువులో బాతుల ఈతల కళ, చేదుగా ఉన్న వేపను నమిలే వేళ. చుట్ట పొగ మంచుల్లో చుట్టాల పిలుపుల్లో మాటలే కలిపేస్తూ మనసారా మమతల్ని పండించి అందించు హృదయంలా.
మంటలు ఆరేలా, గుడి గంటలు మోగేలా, సుప్రభాతాలే వినవేలా.
పువ్వులు వచ్చే వేళ, నవ్వులు తెచ్చే వేళ, స్వాగతాలదిగో కనవేళ.
ఎక్కు, అమ్మమ్మ పట్టుకునిద్ది, ఎక్కుతావుగా నువ్వు బానే.
అది చిన్న పాప అదిగో.
నాన్న నువ్వే వెళ్ళు నాన్న, వాడు భయపడుతున్నాడు.
ఏదో దిగుతాడంట.
ఉయ్యాలు తమ్ముడిని హక్కిన ఉయ్యాలు పక్క ఇక్కడ కూర్చోనే, పక్కన కూర్చో, పట్టుకో, నువ్వు పట్టుకో. ఆ పద ఎక్కు. నేను వస్తున్నా, నువ్వు ఎక్కు. ఎక్కు, ఆగు అక్కడ ఆగు.
చిన్న పిల్లలు నీకు చూడు, చిన్న పిల్లలు నీకు వచ్చాను. జరుగు జరుగు, ఇక జరుగు.
సరే ఉండు, వస్తున్నా.
ఏ కాళ్ళు సాపివే నువ్వు పొడుగ్గా.
ఏం మనిషి దిగు ఇంకా. వాడు దిగుతున్నాడా బాయ్?
మనం ఆడదాం పద పద.
నువ్వు ఎక్కమ్మా పైకి.
వదిలేయమ్మా, దిగు, దించు దించు వాడిని.
పా, నేను వస్తున్నా పా.
వద్దులే, వద్దు వద్దు వద్దులే,
నేను వస్తున్నా పా.
ఆపు ఆపు.
వాడికి చేతులే అందట్లా,
పట్టుకో.
పడతాడే.
కావాలట.
వాడికి చేతులే అందట్లా,
పట్టుకో.
పడతాడే.
కావాలట.
ఏం చేస్తున్నావు? అమ్మమ్మ భయపడద్దు అనరా, వెళ్ళి దగ్గరికి వెళ్ళాను, దగ్గరికి వెళ్ళాను. చిన్న భయపడద్దు అను. దిగమని రా అమ్మమ్మని, దిగమను. చెయ్యిపో అమ్మమ్మకి, చెయ్యవు, వెళ్ళు, చెయ్యవు చెయ్యవు.
చిన్నగా ఇంకా అలా అలా ఎక్కువ చిన్నగా.
వెనక్కి జరుగు కొంచెం.
చూడమ్మా.
అక్కడికి ఎక్కుతావా?
నీకు అన్ని భయమేచి, నీకు అన్ని భయమేచి.
అది అది ఎక్కుతాం బయట
రే ఓజస్ గంభీర చెప్పురా ఒకసారి. అరే ఓజస్ గంభీర ఇలా అను ఒకసారి. ఇలా అను, కత్తిని ఇలా అంటావుగా, ఇలా ఇక్కడ భుజాన్ని పెట్టుకుంటావుగా, అయ్యేం పడట్లేదు.
రాళ్ళకాడు కదా ఇటండి.
ఓజస్ గంభీర. మా వాడు పడతాడెళ్ళు మా.
ఏం ఒకటిలాగా ఒకటి చేత ఒకటి.
వాడు అంతే.
కూర్చో, కూర్చో, అటే కూర్చో.
మా నువ్వు ఇటు కూర్చోమా. ఏంట్రా దిగేసా? రే ఏంట్రా దిగేసా?
ఇదిగో
చెయ్యి.
రాపాకమ్మా, నేను పాకు.
నువ్వు కూడా వెళ్ళట్టు.
ఆడు కూడా ఉన్నాడు, ఆగిద్దరు చేయండి.
రమ్మని రమ్మని
ఆహా, అటు వాడు అటు చేస్తున్నాడు, నువ్వు ఇటు చెయ్యి.
మాట అలా తల్లిట్రా
పరవశించడమే మనసుకి తెలిసిన భాష, మమతలు
ఏయ్, అమ్మమ్మని తీసుకొని రా, అమ్మమ్మకు భయం, నడవలేదు అమ్మమ్మ. ఎల్లు అమ్మమ్మని తీసుకొని రా, చేయి పట్టుకో అమ్మమ్మ చెయ్యి.
మెల్లగా తెల్లారిందో ఎలా, వెలుతురే తెచ్చేసిందో ఇలా, పోసి నవ్వులతో మెరిసే పసిపాపల్లా, చేదతో బావులలో గలగల, చెరువులో బాతుల ఈతల కళ, చేదుగా ఉన్న వేపను నమిలే వేళ,
రండి వాటర్ దగ్గర చూపి వాడికి తీసుకెళ్ళి వాటర్.
చుట్ట పొగ మంచుల్లో చుట్టాల పిలుపుల్లో మాటలే కలిపేస్తూ మనసారా మమతల్ని పండించి అందించి హృదయంలో.
మాటలన్నీ కట్ చేస్తాను. అదంతా చూడని వాడు మీకు చూపిస్తున్నాడు. ఏ దగ్గరికి వెళ్ళకురా.
ఒక మాస్టర్ ఉందట.
ఏయ్, అమ్మమ్మని తీసుకొని రా, అమ్మమ్మకు భయం, నడవలేదు అమ్మమ్మ. ఎల్లు అమ్మమ్మని తీసుకొని రా, చేయి పట్టుకో అమ్మమ్మ చెయ్యి.
పొలమంతా ఎన్నాళ్ళో నువ్వు తలచి కళమారే ఊరంతా నువ్వు విడచి
మొదట అందని దేవుడి గంట, మొదటి బహుమతి పొందిన పాట, తాయిలాలకు తహతహలాడిన
వాడా ఏమనుకున్న వాడు?
రండి, వాటర్ దగ్గర చూపి వాడికి తీసుకెళ్ళి వాటర్ మాటలన్నీ కట్ చేస్తాను.
జ్ఞాపకాలే దాచగల రుజువులు ఎన్నో ఈ నిలయాలు.
అదంతా చూడని వాడు మీకు చూపిస్తున్నాడు. ఏ దగ్గరికి వెళ్ళకరా.
ఒక మాస్టర్ ఉందంట అక్కడ హత్తిగర.
కన్నులకే తీయదనం రుచి చూపే చిత్రాలే, సవ్వడితో సంగీతం పలికించే సెలయేళ్ళే.
పూల చెట్టుకి ఉందో భాష, అలల మిట్టుకి ఉందో భాష, అర్థమవ్వని వాళ్ళే లేరే అందం మాట్లాడే భాష.
పలకరింపే పులకరింపై పిలుపునిస్తే పరవశించడమే మనసుకి తెలిసిన భాష.